విరాట్ మెల్లగా శ్రద్ధ వైపు వెళతాడు. శ్రద్ధ కూడా తన డ్రెస్ సరి చేసుకుంటూ లోపలికి వెళుతుంది. తను చూసుకోకుండా ఎదురుగా వస్తున్న విరాట్ ని గీ కొడుతుంది. దాని వల్ల శ్రద్ధ కింద పడిపోతుంటే విరాట్ తనని పట్టుకుంటాడు. శ్రద్ధ తను కింద పడిపోతాను, అందరి ముందు తనకి అవమానంగా ఉంటుంది అని తను తన కళ్ళు గట్టిగా మూసుకుంటుంది. శ్రద్ధకి తను కింద పడలేదు, తనని ఎవరో పట్టుకున్నారు, తను ఎవరో చేతుల్లో ఉంది అని అనిపించినప్పుడు తను తన కళ్ళు తెరుస్తుంది. శ్రద్ధ తన కళ్ళు తెరిచి చూడగానే విరాట్ చాలా ప్రేమగా రొమాంటిక్గా తననే చూస్ తున్నాడు. అది చూసి శ్రద్ధ కళ్ళు ఇంకా పెద్దవిగా మారతాయి. శ్రద్ధ కూడా విరాట్ కళ్లలో చూస్తూ తన ఆలోచనల్లో మునిగిపోతుంది. శ్రద్ధ ఈరోజు విరాట్కి చాలా దగ్గరగా ఉంది. తనకి అనిపిస్తుంది విరాట్ నిజంగానే చాలా హ్యాండ్సమ్ అని తనకి అనిపించట్లేదు. తను విరాట్ని చూస్తుంది అని తనకి విరాట్ చేతుల్లో చాలా మంచిగా అనిపిస్తుంది. తనకి విరాట్ చేతుల్లో తను సేఫ్గా ఉన్నట్లు అనిపిస్తుంది. శ్రద్ధకి విరాట్ కళ్లలో ప్రేమ కనిపిస్తుంది. శ్రద్ధ అటు ఇటు చూస్తే అక్కడ ఉన్న వాళ్ళు వాళ్లనే చూసి నవ్వుకుంటున్నారు. శ్రద్ధకి కొంచెం కోపం వస్తుంది. తను విరాట్తో కోపంగా అంటుంది, మిస్టర్ సింఘానియా వదలండి నన్ను, అందరూ చూస్తున్నారు మరియు నవ్వుతున్నారు. కానీ విరాట్ తన సెన్స్లో లేడు. తను శ్రద్ధ అందానికి మంత్రముగ్ధుడు అయ్యాడు. అందరూ తనని చూసి నవ్వుతున్నారు కానీ విరాట్కి ఏమీ కనిపించడం లేదు శ్రద్ధ తప్ప. శ్రద్ధ విరాట్ కళ్ల ముందు చిటికెలు వేస్తూ మిస్టర్ సింఘానియా అని అంటుంది. కానీ విరాట్ ఏం రెస్పాన్స్ ఇవ్వడు. అది చూసి శ్రద్ధకి ఇంకా కోపం వస్తుంది. శ్రద్ధ అక్కడ ఉన్న వాళ్ళుని చూసి విరాట్తో అంటుంది, హెలో మిస్టర్, వదలండి నన్ను, అందరూ చూస్తున్నారు. తన మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళు ఆశ్చర్యంగా వాళ్ల కళ్ళు పెద్దవిగా చేసుకుని చూస్తూ శ్రద్ధా ధైర్యానికి మెచ్చుకుంటున్నారు. విరాట్ సింఘానియా ముందు ఎవరి గొంతు కూడా పెగలదు. అలాంటిది ఈ అమ్మాయి తనతో ఇలా మాట్లాడుతుంది. వాళ్లందరికీ ఆశ్చర్యం కలిగించింది. ఏంటంటే విరాట్ కూడా తనని ఒక్క మాట అనలేదు. విరాట్ ఒక్కసారిగా తన సెన్స్ లోకి వస్తాడు. తను శ్రద్ధని సరిగ్గా నిలబెట్టి తన బట్టలు సరి చేసుకుంటూ అటు ఇటు చూస్తే అందరూ తన్నే చూస్తున్నారు. విరాట్ వాళ్ల వైపు కోపంగా చూస్తాడు. అందరూ వాళ్ల దృష్టి పక్కకి తిప్పుకుంటాడు. తాక్.
కడే ఉన్న అంజలి ఈషా అదంతా చూసి వాళ్లకి శ్రద్ధ ని చంపేయాలని అన్నంత కోపం వస్తుంది. వాళ్ళిద్దరూ వాళ్ల మనసులో అనుకుంటారు, ఇంతవరకు విరాట్ వాళ్లకి అంత దగ్గరగా వెళ్ళలేదు, ఎంత అయితే ఈ దెయ్యం దగ్గరకి వెళుతున్నాడో. అసలకు విరాట్కి మాలో లేనిది తనలో ఏం కనిపించింది? మేము ఎంత అందంగా ఉన్నామైనా కానీ తను మమ్మల్ని చూడడు. ఈషా తన మనసులో అనుకుంటుంది, ఈ దెయ్యం ఇక్కడికి కూడా వచ్చింది. తన వల్లే ఆ రోజు విరాట్ నన్ను ఆఫీసులో ఇన్సల్ట్ చేశాడు. ఆ రోజు విరాట్ నాకు ప్రపోజ్ చేసేవాడు. తను మధ్యలో రాకపోతే ఈరోజు విరాట్ నావాడు అయ్యి ఉండేవాడు. కానీ తన వల్లే విరాట్ నాకు దూరం అయ్యాడు. కానీ ఈరోజు తను పార్టీకి కూడా వచ్చింది. అసలు ఎవరు పిలిచారు తనని పార్టీకి? నా మనస్కి అనిపిస్తుంది తనని ఈరోజే కంపెనీ నుండి బయటకి పంపించేయాలి అని. తను నన్ను విరాట్కి దగ్గర అవ్వనివ్వదు. ఎందుకంటే విరాట్ తనని చూసి పిచ్చివాడు అవుతాడు. తనకి ఏం కనిపిస్తుందో తనలో తనని చూసి తను ప్రపంచాన్నే మరచిపోతాడు. తనని నేను వదలను. నేను తనతో నా పాత పగ కూడా తీర్చుకోవాలి. ఈరోజు నేను ఈ పార్టీలో తనకి చూపిస్తాను ఈషా అంటే ఏమిటో. అంజలి కూడా చాలా జలసిగా ఉంటుంది శ్రద్ధ అందం చూసి. విరాట్కి కూడా వింతగా ఉంటుంది. అప్పుడే అక్షత్ తన దగ్గరకి వచ్చి అంటాడు, అన్నయ్య ఏంటిది, మీరు ఏం చేస్తున్నారు? శ్రద్ధని చూసి మీకు ఏమైంది చూడండి, అందరూ ఎలా చూస్తున్నారో మరియు ఎన్ని రకాలుగా మాట్లాడుకుంటున్నారో. మీ గౌరవాన్ని అన్నా జాగ్రత్తగా చూసుకోండి. విరాట్ అక్షత్ ని కోపంగా చూస్తూ అక్కడ నుండి వెళతాడు. విరాట్కి కూడా అర్థం అవుతుంది అందరూ తన్నే చూస్తున్నాను అని. శ్రద్ధ చాలా ఒంటరిగా ఫీల్ అవుతుంది. తను మనసులో విరాట్ని తడుతూ అంటుంది, ఈ పొగరుబోతు వల్లే నేను ఈ పార్టీకి వచ్చాను, లేదంటే నేను అస్సలు వచ్చేదాన్ని కాదు. నాకు భయంగా ఉంది, ఆ రాహుల్ మెహ్రా ఇక్కడ ఏదైనా డ్రామా చేస్తాడు ఏమో నన్ను చూసి. మంచిది, తను ఇంతవరకు రాలేదు, తను వచ్చేలోపు నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను. విరాట్ శ్రద్ధనే చూస్తూ ఉంటాడు. శ్రద్ధ దృష్టి విరాట్ మీద పడగానే తను తన తల దించుకుంటుంది. తనకి వింతగా అనిపిస్తుంది. తను తనని తాను తిట్టుకుంటూ అంటుంది, ఏం అవసరం నాకు ఆ పొగరు బోతు వైపు చూడటానికి, నా దృష్టి పద్దాకల అతని వైపే వెళుతుంది. నేను ఎందుకు చూస్తున్నాను తనని? నేను ఇంకా నేను ఒక్కసారి కూడా తన వైపు చూడను. ఏమనుకుంటున్నాడు తను తన గురించి అని శ్రద్ధ.
కడ నుంచి వెళ్ళి ఒక సైడ్లో నిలబడి ఉంటుంది. అప్పుడే విరాట్ తల్లి దృష్టి శ్రద్ధ మీద పడుతుంది. ఆవిడ అంటుంది, ఈ అమ్మాయి ఎవరు ఇక్కడ ఒంటరిగా నిలబడింది, తనకి ఏదైనా సమస్య వచ్చిందా? శ్రద్ధ ఆవిడకి చాలా అమాయకురాల్లా కనిపిస్తుంది. ఆవిడ శ్రద్ధ వైపు వెళ్ళి, చూడమ్మా, నువ్వు ఎందుకు ఇక్కడ ఇలా ఒంటరిగా నిలబడ్డావ్, నిన్ను ఎవరైనా ఏదైనా అన్నారా అని అంటుంది. శ్రద్ధ నవ్వుతూ, లేదు ఆంటీ, అలాంటిది ఏం లేదు, నేను మొదటిసారి పార్టీలో ఇంతమందిని ఒకేసారి చూసేసరికి నాకు కొంచెం గాభరాగా ఉంది, అందుకే నేను ఇక్కడికి వచ్చి నిలబడ్డాను అని అంటుంది. విరాట్ తల్లి శ్రద్ధ చేయి పట్టుకుని అంటుంది, చూడమ్మా, నువ్వు టెన్షన్ పడకు, నీకు ఏదైనా అవసరం ఉంటే నాకు చెప్పు అని అంటుంది. శ్రద్ధ, లేదు ఆంటీ, నాకు ఏం అవసరం లేదు, thank you. శ్రద్ధకి విరాట్ తల్లి నేచర్ చాలా నచ్చుతుంది, కానీ తనకి తెలీదు తను విరాట్ తల్లి అని. అప్పుడే ఆవిడ అక్కడ నుండి వెళ్ళబోతూ వెనక్కి తిరిగి అంటుంది, అమ్మా నీ పేరు ఏంటి? ఎలా అయితే నువ్వు ఇంత అందంగా ఉన్నావో నీ పేరు కూడా అంతే అందంగా ఉండి ఉంటుంది అని అంటుంది. శ్రద్ధ, ఆంటీ నా పేరు శ్రద్ధ శర్మ అని అంటుంది. ఆవిడ చాలా బాగుంది అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే శ్రద్ధకి ఎదురుగా వస్తున్నా నేహ కనిపిస్తుంది. తను తనకే హాయ్ చెప్తుంది. శ్రద్ధ మొహంలో ఒక చిన్న స్మైల్ వస్తుంది. తను అంటుంది, పోనీలే ఎవరొకరు ఉన్నారులే ఈ పార్టీలో టైం పాస్ చేయడానికి, లేదంటే నేను ఇక్కడ ఒంటరిగా ఆ పొగరుబోతు నీ చూస్తూ చచ్చిపోతున్నాను. నేహ శ్రద్ధ దగ్గరకి వస్తుంది. శ్రద్ధ అంటుంది, ఎక్కడ ఉన్నావ్ యార్ నువ్వు, నేను ఎప్పటి నుండి వెయిట్ చేస్తున్నాను నీకోసం, నాకు ఈ పార్టీ ఏం నచ్చలేదు, నాకు ఇక్కడ చాలా గాభరాగా ఉంది, నువ్వు ఇంతసేపు ఏం చేస్తున్నావ్ అని అంటుంది. నేహ అంటుంది, అరే యార్ రెడీ అయ్యేసరికి కొంచెం లేట్ అయ్యింది, అయినా నువ్వు చాలా అందంగా ఉన్నావ్, నేను నీకు ఏం చెప్పను, నీ మీద ఈ రెడ్ కలర్ గౌన్ చాలా అందంగా ఉంది. శ్రద్ధ అంటుంది, thank you so much, నువ్వు కూడా తక్కువేం కాదు, నువ్వు కూడా చాలా అందంగా ఉన్నావంటుంది. నేహ, యార్ ఒకవేళ ఇక్కడ ఉన్న డబ్బున్న వాళ్లలో ఎవరైనా నన్ను ఇష్టపడితే బాగుండు, నా లైఫ్ సెట్ అవుతుంది అని అంటుంది. శ్రద్ధ అంటుంది, నేహా నీకు ఎప్పుడూ అబ్బాయిల గోలేనా, నువ్వు అసలు మారవా అని అంటుంది. నేహ అంటుంది, యార్ శ్రద్ధ నీకు తెలుసు కదా నాకు డబ్బే ముఖ్యం అని, ప్రపంచం ఏమనుకుంటుందో దానితో నాకు ఏం పని లేదు అని శ్రద్ధ.
నేహా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే విరాట్ సింఘానియా పార్టీలో రాహుల్ మెహ్రా ఎంట్రీ ఇస్తాడు. శ్రద్ధ దృష్టి ఎలా అయితే రాహుల్ మెహ్రా మీద పడుతుందో తను చాలా భయపడుతుంది. తను గాబరా పడుతూ అంటుంది, యార్ ఇతను ఎక్కడ నుండి వచ్చాడు, ఇప్పుడు ఇతను నన్ను ఇక్కడ చూస్తే ఏదొక డ్రామా చేస్తాడు. శ్రద్ధకి ఏం అర్థం కావడం లేదు తను ఏం చేయాలో. రాహుల్ మెహ్రా తన వైపే వస్తున్నాడు. శ్రద్ధ వెంటనే తన ముఖాన్ని దాచిపెట్టిన ఇప్పుడు ఇంకా ఒక్క నిమిషం కూడా ఈ పార్టీలో ఉండకూడదు అని అనుకుంటుంది. రాహుల్ మెహ్రా శ్రద్ధ పక్కన నుండే వెళతాడు. తనకి తెలీదు తను ఏ అమ్మాయి దివానా అయి రోజు తనని తలుచుకుంటాడో తను ఈ పార్టీలోనే ఉంది అని. రాహుల్ విరాట్ దగ్గరకి వెళ్లి తనని హగ్ చేసుకుని తనకి కాంగ్రచులేషన్స్ చెప్తాడు. విరాట్ కూడా నవ్వుతూ రాహుల్ కి షేక్ హ్యాండ్ ఇస్తూ తనతో మాట్లాడుతూ ఉంటాడు. శ్రద్ధ వాళ్ళు ఇద్దరు మాట్లాడుకోవడం చూస్తుంది. అక్కడే ఉన్న నేహా శ్రద్ధతో అంటుంది, శ్రద్ధ నువ్వు ఎందుకు నీ ముఖం దాచి పెడుతున్నావ్ అని అంటుంది. నువ్వు ఆ రాహుల్ మెహ్రాని చూసి ఎందుకు అలా దాక్కుంటున్నావ్ శ్రద్ధ అంటుంది. అరెయార్ నా కంట్లో ఏదో పడింది, నేను అదే క్లీన్ చేస్తున్నాను అని అంటుంది. ఇంకా మల్హోత్రా కూడా తన మనుషులని విరాట్ పార్టీకి పంపించాడు. విరాట్ మీద పగ తీర్చుకోవడానికి శ్రద్ధ అనుకుంటుంది. ఇప్పుడు తను ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అని తను మెల్లగా గేట్ వైపు వెళుతుంది. అప్పుడే ఒక్కసారిగా ఎవరో శ్రద్ధ చేయి పట్టుకుంటారు. శ్రద్ధ భయపడిపోతుంది, ఒకవేళ రాహుల్ మెహ్రా తనని చూసి పట్టుకున్నాడు అని. తను మెల్లగా వెనక్కి తిరిగి చూస్తే తను ఎవరో కాదు విరాట్నే. విరాట్ శ్రద్ధ ని కోపంగా చూస్తున్నాడు. శ్రద్ధ తనని చూసి షాక్ అయి అటు ఇటు చూస్తూ మెల్లగా అంటుంది, ఏం చేస్తున్నారు మిస్టర్ సింఘానియా, వదలండి నన్ను, చూడండి ఎవరైనా చూస్తారు. విరాట్ శ్రద్ధని చూస్తూ తనని తన వైపు లాగే తన చేతుల్లో పట్టుకొని తన చెవిలో చిన్నగా అంటాడు, ఎక్కడికి వెళుతున్నావ్ జాన్, నన్ను వదిలిపెట్టి నీకు ఏమనిపిస్తుంది, నేను నిన్ను చూడలేదు అనా, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోతే నాకు తెలీదు అనా, నువ్వు ఎలా మరచిపోతావ్ జాన్, నా దృష్టి ఎప్పుడూ నీ మీదే ఉంటుంది. నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోతే నాకు ఈ పార్టీలో ఏం మజా ఉండదు. శ్రద్ధకి విరాట్ ఇలాంటి మాటలు విని చాలా కోపం వస్తుంది. తను విరాట్ చేతుల్లో నుండి బయటకి రావడానికి ప్రయత్నిస్తుంది. విరాట్ శ్రద్ధ చేతిని గట్టిగా పట్టుకొని తన శ్రద్ధ బుగ్గ మీద తన ముఖ పెట్టి చాలా రొమాంటిక్గా అంటాడు, నిజంగా నువ్వు ఈరోజు చాలా అందంగా ఉన్నావ్, you looking gorgeous darling. Shraddha Virat మాటలకి షాక్ అవుతుంది. తను విరాట్ ని వెనక్కి తోస్తూ అంటుంది, మీరు ఏం పనికిమాలిన మాటలు మాట్లాడుతున్నారు మిస్టర్ సింఘానియా, వదలండి నన్ను, నేను ఇక్కడికి మీరు పిలిచారని రాలేదు, అర్థమయిందా మీకు? నేను ఇక్కడికి నా ఇష్ట ప్రకారంగా వచ్చాను. విరాట్ నవ్వుతూ అంటాడు, నాకు తెలుసు నువ్వు ఎవరు పిలిచారు అని ఇక్కడికి వచ్చావో. శ్రద్ధ విరాట్ ని కోపంగా చూస్తూ ఏదైనా అనే లోపే అక్కడికి అక్షత్ వస్తాడు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మై డియర్ రూడ్ బాస్.